హాయ్ ఫ్రెండ్స్, కొన్ని స్నాక్స్ చేస్తున్నానండి, అప్పడాలు. ఇదిగో మనం ఒక గ్లాసు పిండికి వరిపిండి, బియ్యం పిండి అనమాట, 2 గ్లాసులు వాటర్ వేసుకుని చక్కగా ఇలా ఉక్కబెట్టేసుకోవాలి పిండిని. కొంచెం సాల్ట్ వేసుకొని మరగబెట్టుకొని అంతే. ఇది చల్లారిన తర్వాత అందులో కొంచెం వాము వేస్తున్నాను చూడండి, ఇలా వాము, కొంచెం నువ్వులు, అంతే. ఇప్పుడు ఇది బాగా చక్కగా ఇలా కలుపుకొని మనం తడి చేసుకుంటూ మంచిగా మొత్తం ముద్ద చేసుకోవాలి. ఉండలు అన్నది లేకుండా ముద్ద చేసుకోవాలి. సాఫ్ట్గా కలుపుకోండి. ఇదిగోమ్మా, మనం చక్కగా ఇలాగా బాగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఏ ఒక పొడి పిండిలో అలాంటివి ఏమీ లేకుండా మధ్యలో ఉండలు అలాంటివి ఉన్నాయనుకోండి, ఏమవుతుందంటే మనం ఆయిల్లో వేయగానే ఏగుతున్నప్పుడు పట్ పట్టమని పేలిపోతాయి.
ఓకే.
కాబట్టి చాలా వాటర్ వేసుకుంటూ చక్కగా దీన్ని ఎంతో స్మూత్గా కలిపేసుకోవాలి, సరేనా? ఇప్పుడు దీన్ని మనం చిట్టప్పడాల కింద చేసుకుందాం. ముందు చిన్న చిన్ని రౌండ్స్ ఇలాగా ఇలాగా ఉండలు చేసుకుందాం ప్రతిదీ కూడా. ఇదిగోమ్మా, అన్నీ ఇలా చేసేసుకోవాలి, చిన్న చిన్న రౌండ్లు, సరేనా?
ఓకే.
ఇదిగోమ్మా, మనం ఆయిల్ పెట్టుకున్నాం, అది వేడెక్కాలి. ఇదిగో చూడు అప్పడం, చిట్టి అప్పడా ఇందులో అలా వేసుకుంటున్నాను. మనం ఇలా కవర్ పెట్టుకుని చక్కగా ఇలాగా అప్పడాల మిషన్ తోటి ఇలా ఒత్తుకోవాలి, సరేనా? ఇగోమ్మా, మనకి ఇక్కడ ఏగిపోయినాయి చూస్తే వరిపిండి ఉక్కబెట్టడం, ఉత్తి వరిపిండే కదా, వేరే ఏమి వేయలేదు కదా, అందుకనే చక్కగా తెల్ల తెల్లగా ఉన్నాయి ఇలాగా, సరేనా?
అవును.
ఇప్పుడు ఇవి తీసేసుకుందాం.
ఓకే, బాగున్నాయి.
ఇందులో చిల్లులు దాంట్లో వేసుకుంటే ఉన్న ఆయిల్ అని ఉంటే దిగిపోతుంది, సరేనా? ఇప్పుడు మళ్ళీ ఇదిగో చేసుకుని ఉంచుకున్నాను. మనం ఈ అప్పడాన్ని ఇందులో వేసేసుకుందాం.
ఓకే.
అన్నీ ఇలా వేపేసుకోవాలమ్మా. ముందే ఇదిగో వాయి వాయికి ఇలా చేసి పెట్టేసుకుంటే ఈజీగా బాగా వేడెక్కిన తర్వాత వేసుకోవాలి మంచిగా. ఇవి మొత్తం అయిపోయినాయి చూడమ్మా. అయినా సరే నేను కాసేపు ఉంచుతున్నాను, ఎందుకంటే కొంచెం కలర్ రావడానికి.
ఓకే.
వైట్ వైట్గా అంటున్నాయి కదా, కొంచెం అలా ఉంచితే ఆ వేడిలో చక్కగా లైట్ కలర్ వస్తాయి, బ్రౌన్ కలర్. ఇప్పుడు మనకి చక్కగా అప్పడాలు రెడీ, చిట్టి అప్పడాలు అయిపోయినాయి. ఇదిగోండి. గల్లు గల్లు చక్కగా ఎంత బాగా రెడీ అయిపోయినాయి చూడండి చిట్టి అప్పడాలు. ఇలా పిల్లలకి వేసి పెడితే స్నాక్స్ కింద బాగుంటాయి, ఇంట్లో ఇలా చేసుకుంటే సూపర్.
అవును.
ఏంటి
సౌండ్ సౌండ్
టేస్ట్ ఎంత బాగుంది?
టేస్ట్ బాగున్నాయి.
వాము ఫ్లేవర్, నువ్వులు ఫ్లేవర్ అంతా బాగా తెలుస్తున్నాయి, చాలా బాగుంది. మంచి మంచి చిట్టి అప్పడాలు రెడీ అయిపోయినాయి.
స్నాక్స్ భలే ఉంటాయి.